మన ఆర్మీ ఎక్కడుంది?
2023 సంవత్సరంలో దేవరకొండ నియోజకవర్గానికి చెందిన మన విక్కీ HMC dance academy నుంచి హైదరాబాద్లో ఢీ షోకు వెళ్ళి రాష్ట్ర స్థాయిలో కొన్ని కోట్ల మంది అభిమానము స్వరూపమైన సందర్భంగా మన దేవరకొండ స్పోర్ట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మరియు దేవరకొండ నియోజకవర్గ డాన్సర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వారి యొక్క గురువు అయిన ఏడుకొండల మాస్టర్, అలాగే బుజ్జి డాన్స్ మాస్టర్ అబ్బాయి కూడా ఒకసారి తెలియజేస్తున్నారు. వీరు శిష్యుడు విక్కీ, మరి అతను విన్ అయిన సందర్భంగా అతనికి చిన్న సన్మానం చేస్తున్నాము. కాబట్టికే ఈ యొక్క ర్యాలీ తీయడం జరుగుతున్నది.
కత్తులు ఉన్నారు సాయి తొట్ల మరి అత్తమ్మ సెల్లె పాడుదామా. బంగారు ఎల్లమ్మ ఎగ రావే ఎల్లమ్మ. బంగారు ఎల్లమ్మ పై రావే ఎల్లమ్మ. పాటలు ఎల్లమ్మ వరస ఎల్లమ్మ.
కాలేజీ పాప చూడు, ఎల్లారెడ్డి గూడ కాడ ఆఫీసుడు, ఎర్ర రోజా పువ్వు చేతికిచ్చి చూడు, అందరి ముందు I love you చెప్పి చూడు.
DJ
Kailash
Vishnu Remix.
కళ్ళజోడు కాలేజీ పాప చూడు, ఎల్లారెడ్డి గూడ కాడ ఆఫీసుడు, ఎర్ర రోజా పువ్వు చేతికిచ్చి చూడు, అందరి ముందు I love you చెప్పి చూడు. అరే పడితే లైన్లో పడతారు.
యాందిరయ్యా, యాం చేస్తున్నా?
There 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 there, see see see. Scope scope కరో, స్కోప్ ఎయి నా కొడుకుని.
DJ Yogi Yogi Aryapuram.
Bunny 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 Bunny, నిన్ను చూస్తే జారుతుంది చున్నీ, అన్ని కాదు అందుకోర కొన్ని.
దేవరకొండ ముద్దుబిడ్డ శ్రీ నేనా.
మొదలయ్యింది, ఇప్పుడే మొదలయ్యింది.
Thank you, very good తమ్ముడు. లాస్ట్ రోజు ఆ ఫైనల్ టీం వచ్చినప్పుడు కూడా నేను ఆ టీవీలో చూశాను. Good performance. అయ్యా దిగు. మాటలు మాట్లాడి ఆ తర్వాత సన్మాన కార్యక్రమాన్ని నిర్వహిద్దాం. ఇప్పుడు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
మేడమా, ముందుగా స్పోర్ట్స్ అసోసియేషన్ వారికి మనస్ఫూర్తిగా అభినందనలు. ఎందుకంటే కళాకారులను తయారు చేయడమే కాదు, వారి యొక్క ప్రతిభను మనందరికీ తెలిసే విధంగా ఏర్పాటు చేసినటువంటి ఎన్విటి గారికి వారి బృందాన్ని అందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటూ, ఇవాళ డి అంటే అప్పుడు నేను కూడా టీవీలో చూసేది, మన సమయంలో చూసేది, 5 సంవత్సరాల పాతకాలంలో దొరికేది కాబట్టి అప్పుడు చూసేది. అది చాలా పెద్ద కార్యక్రమం. వాస్తవంగా రెండు రాష్ట్రాల మధ్య అనేక మంది పోటీలు పడేటువంటి సందర్భంలో ఆ పోటీలో నిలబడి నెగ్గి ఇవాళ మన ముందు వచ్చిన వ్యక్తికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటూ, మన ప్రాంతంలో కూడా దేనికి తక్కువ లేవు. మనం కూడా అన్ని కళాకార రంగంలో కానీ అన్ని రంగాల్లో కూడా దేవరకొండ ముందుండే కదని నిరూపించినందుకు మనస్ఫూర్తిగా మరొక్కసారి తమ్మునికి అభినందన తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో ఇంకా ముందు ముందు అనేకమైన కార్యక్రమాల్లో విజయం సాధించాలని, ఇంకా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా అందుకు మా అందరి యొక్క సహాయ సహకారాలు ఎప్పుడు ఉంటాయని చెప్పి తెలియజేసుకుంటూ.
త్రివేదిక ఈ అమ్మాయి మళ్ళీ సినిమా తీసింది. దాదాపు 25 అవార్డులు వచ్చినాయి ఈ అమ్మాయికి. ఇప్పుడు రజాకార్ సినిమాలో కూడా నటిస్తున్నది.
ఒక్క నిమిషం ఈ లోపు ఈ సమయాన్ని విక్కీకి ఒక్క తన మనసులో భావాన్ని.
First of all, congrats sir. Sir, నేను ఇక్కడ రావడానికి కారణం మా అమ్మ నాన్న, మా మాస్టర్ కొండల్, మా మాస్టర్ బుజ్జి మాస్టర్, మా మాస్టర్ మల్లేష్ మాస్టర్. నాన్న.
<laughs>
అమ్మరా ఇక్కడ రావడానికి నాదేం లేదండి. నా వెనక మా అన్నయ్య HMC dancing studio Kondaల master, Bujji master, మా నాన్న రమేష్ మాస్టర్, వీళ్ళందరి వల్లనే ఇక్కడ రాగలిగాను. నేను నేను, ఈ ట్రోఫీ వచ్చిందంటే కారణం కూడా వాళ్ళే ఫస్ట్ ఆఫ్ ఆల్. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ట్రోఫీ రాగానే మా అన్నయ్య ఫోన్ చేశాను, అన్న మనకి ట్రోఫీ వచ్చింది, మనం చాలా సాధించాం అన్న, చిన్నప్పటి నుంచి నన్ను బాగా ట్రైన్ చేశాడు. అసలు నేను ప్రాక్టీస్ సరిగ్గా రాకుండా కానీ పిలిచి మరి సొంత కొడుకులాగా బిహేవ్ చేశాడు అనమాట. మా సొంత అన్నయ్యే, మా సొంత అన్నయ్య, మా బావ అన్నయ్య అంతా. నా గురించి చెప్పాలంటే లీగ్ వెళ్ళే ముందు లీగ్ వెళ్ళడానికి కారణం మా బుజ్జి మాస్టర్. మా మాస్టర్ టైట్ డ్యాన్స్ చేశారు. మా ఫ్యామిలీ కొంచెం ప్రాబ్లమ్స్ వల్ల కుదరక ఆయన అయిపోయాడు. నేను టైటిల్ కొట్టినంటే కారణం ఆయనకి డెడికేట్ చేయాలి. మా మాస్టర్కి ఇద్దరికి ఆయన ఎంతో కష్టపడ్డాడు పాపం. ఆయన ఫ్యామిలీ వల్ల కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల బ్యాక్ ఆగిపోయాడు. నేను కొట్టాను కదా, ఆయన చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. ఇందాక ట్రోఫీ పట్టుకొని నేను చాలా హ్యాపీ ఉంటా అని ఆనందపడుతూ కూడా వచ్చాడు. మా నాన్న ఏం మాట్లాడట్లేదు, చాలా హ్యాపీ నేను మా నాన్న ఇక్కడ. Thank you so much. మరి my team HMC dancing studio అందరికీ thank you so much, love you all, thank you so much. Sir మా అన్నయ్య కూడా విష్ణు మా అన్నయ్య చాలా సపోర్ట్ చేశారు. మా అందరూ మా మాస్టర్ చిన్నప్పటి నుంచి అంతా ఒక టీం అనమాట. Sports association thank you so much, me support చాలా ఉంది. Thank you so much, thank you sir.
Very good. ఎవరైనా సరే సాధించిన తర్వాత నేనే సాధించానంటారు, కానీ తను వచ్చినటువంటి మార్గాన్ని మర్చిపోకుండా 7వ తరగతిలో తనకు డాన్స్ నేర్పించి ఇప్పటిదాకా వదలకుండా ఉన్నటువంటి హెచ్ఎంసి డాన్స్ ఇన్స్టిట్యూట్ ను స్థాపించినటువంటి ఏడుకొండలను గుర్తుపెట్టుకొని ప్రస్తావించడం గొప్ప విషయం. Thank you.
Devarakonda పులి బిడ్డ నిన్ను మరవబోదు ఈ గడ్డ, నీ మాటే తుపాకి తూట, నీ మనసే మమతల కోట. దేవరకొండ పులి బిడ్డ నిన్ను మరవబోదు ఈ గడ్డ, నీ మాటే తుపాకి తూట, నీ మనసే మమతల కోట. అధికారుల భరతం బట్టి జననేతై కదిలినవన్నా, అధికారుల భరతం బట్టి జననేతై కదిలినవన్నా,
Okay Ramesh.
ఓకే, ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా విక్కీ తొలి గురువు, డాన్స్ లో గురువు అయినటువంటి హెచ్ఎన్సి డాన్స్ ఇన్స్టిట్యూట్ చైర్మన్ ఏడుకొండల గారికి సన్మానం. తర్వాత వాళ్ళ నాన్నగారికి, విక్కీ వాళ్ళ నాన్నగారికి ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా సన్మానం. అదేవిధంగా దేవరకొండ ఈ బుజ్జి మాస్టర్ విక్కీ అసలు ఢీలోకి ఎంటర్ కావడానికి కారకుడు. విక్కీ కంటే ముందే బుజ్జి ఎంటర్ అయ్యాడు. బుజ్జి కూడా సన్మానం.
తమ్ముడు విక్కీ టైటిల్ విన్ అయిందంటే అది చాలా గొప్ప విషయం. ఎందుకంటే మీరు అందరు చూసే ఉండొచ్చు, ఎంత కాంపిటీషన్ అయితే అక్కడ విన్ అవుతారు. వాడు ఎంత, విక్కీ ఎంత సక్సెస్, ఎంత హార్డ్ వర్క్ చేస్తే ఈరోజు టైటిల్ విన్ అయ్యాడు. దానికి కారణం వాళ్ళ తల్లిదండ్రులు, అమ్మ నాన్న, మీకు కూడా చాలా ధన్యవాదాలు. అలాగే మాస్టర్ ఏడుకొండల మాస్టర్, బుజ్జి మాస్టర్, వాళ్ళ సపోర్ట్ వల్లనే విక్కీ టైటిల్ విన్ అయ్యాడు. Thank you.